Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ఈ రోజున మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం అనేది జరగబోతుంది. కనుక వీరి జీవితంలో ఎలాంటి అద్భుతం జరగబోతుంది, వీరి జీవితంలో ఎలాంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే కనుక ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ కాండి. ఎందుకంటే మీ యొక్క సమస్యలన్నిటి కూడా చెక్ పెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశి వారికి మాటల్లో చురుకుదనం అయితే ఉంటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు కూడా పడ్డారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని ఎప్పుడు కూడా అనుకుంటారు. ఇక దానికోసం ఎంతో శ్రమిస్తూ ఉన్నత శిఖరానికి అధిహరించుకోవాలనైతే కష్టపడుతూ ఉంటారు. ఇక దానివల్ల వీరు ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి, ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికైతే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల అదృష్టం అనేది ఈ యొక్క రాశి వారికి ఫలిస్తుంది. ఏ పని చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. ఇక ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ ఆదాయం కూడా ఎక్కువగా పెరుగుతుంది. మీకు పట్టిన దరిద్రం అంతా కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతుంది. ఎందుకంటే మీ గ్రహాలు అన్నీ కూడా అనుక అనుకూలించడం వల్ల ఇలాంటి పెద్ద అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందుకోగలుగుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి సున్నితమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అస్సలు ఉండవు. అంటే ఎవరైనా ఇతరులు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే వీరిలో అయితే కనిపించదు. ఎందుకంటే జీవితంలో అందరూ మంచి స్థాయిలో ఉండాలి, మంచి గొప్ప ధనంలో ఉండాలి అనేది ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి కొంతమందిని మనం చూస్తూ ఉంటాము, ఎవరైనా ఎదుగుతూ ఉంటే కొంతమందిని చూసి ఓర్వలేని తత్వాలైతే చాలామంది కూడా ఉంటారు. కానీ ఈ యొక్క కుంభరాశి వారిది అలాంటి మనస్తత్వం అయితే కాదు. అందరూ బాగుండాలి అనుకునేటువంటి వ్యక్తులు. ఇక వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా అయితే అండగా నిలబడుతూ ఉంటారు. వీరు ఎవరికి మోసం చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా జరుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఇక వీరిలో అసూయ, ప్రతీకార భావం, కొన్నిసార్లు అధిక ఆతిథ్య స్వభావం. ఈ రాశివారు ప్రేమ సంబంధాల విషయాలకి వస్తే గనక ఈ యొక్క రాశివారు అయితే ప్రేమలో చాలా లోతైన భావనలతో అయితే ఉంటారు. ఒక్కసారి ప్రేమిస్తే పూర్తిగా అంకితంగా అవుతారు. కానీ నమ్మక ద్రోహం చేస్తే తట్టుకోలేరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితం పరిశోధన, వైద్యం, డిటెక్టివ్ మేనేజ్మెంటు ఇలా ఏ రంగంలో అద్భుతంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. సవాలు ఉన్న పనులను ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఈ కుంభ రాశి వారు ఎంత కష్టం వచ్చినా తట్టుకొని పోరాడుతూ ఉంటారు. అంత సులభంగా వెనక్కు తగ్గరు. బయటకు ధైర్యంగా కనిపిస్తారు, కానీ లోపల చాలా భావోద్వేగాలను దాచుకుంటారు. ఇక ఇతరుల రాశుల కంటే ఇబ్బందులను ఎదుర్కొనే శక్తి అయితే ఎక్కువ. కష్టాలను ఓపికతో భరిస్తారు. సమస్యలు వచ్చినప్పుడు అయితే ఎవరి సులభంగా నమ్మరు. జాగ్రత్తగా అయితే ఉంటారు. సమస్య నుంచి బయటపడటానికి కొత్త మార్గాలు ఆలోచిస్తూ ఉంటారు. దృఢ నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. కష్టాలను అధిగమించిన తర్వాతనే మరింత బలంగా అనుభవజ్ఞాలను మారుతారు. ఇక కొన్నిసార్లు కోపం, ఆవేశం అయితే పెరుగుతాయి, కానీ వాటిని శక్తిగా మార్చుకుంటారు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు నాయక బాధ్యత, గౌరవాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ కుంభరాశి వారికి నరదృష్టి ప్రభావం అనేది ఈ రాశి వారు అనుమానం, కోపం వల్ల కొన్నిసార్లు తమకు తామే కష్టాల్లో అయితే పడుతూ ఉంటారు. వారిపై దుష్ట దృష్టి త్వరగా పడే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే వీరికి సహజంగా ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది. మానసిక ఒత్తిడి, భావోద్వేగాలను ఎక్కువగా ఉండటం వల్ల ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. శత్రువులు వీరికి తామే సృష్టించుకుంటారు. ఎందుకంటే వారు నిజాయితీగా, నేరుగా మాట్లాడడం చేస్తూ ఉంటారు. నమ్మకం ద్రోహం చేసిన వారిని మర్చిపోరు. ప్రతీకారం తీర్చుకునే స్వభావం అయితే ఉంటుంది. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్నిసార్లు విరోధం కూడా కలగవచ్చు. మిత్రులు ఈ రాశిలో జన్మించినటువంటి వారి నీటి రాశివారు కాబట్టి రాశి వారికి మంచి స్నేహితులు అవుతారు.
ఈ కుంభ రాశి వారితో ఉన్న బంధం లోతైనది, దీర్ఘకాలంగా నిలిచేది. ఇక ఈ రాశి వారికి ఈ కాలం మిశ్రమ ఫలితాలనైతే ఇస్తుంది. విజయాలను, సవాళ్లను రెండు గలగలిపి వస్తాయి. మీరు గతంలో పెట్టిన శ్రమ, కృషి ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం మొదలు పెడుతుందని చెప్పుకోవచ్చు. పనిలో ఆత్మవిశ్వాసం కూడా పెరిగి కొత్త ఆరంభాలు చేసే అవకాశం అయితే దొరుకుతుంది. మీరు చూపే పట్టుదల, దుబా సంకల్పం మీకు ముందడుగు వేయటంలో సహాయపడతాయి. ఉద్యోగంలో, కెరియర్ విషయంలో మీ ప్రతిభకు ఉన్నత అధికారుల నుండి ప్రశంసలు అయితే లభిస్తాయి. పదోన్నతి, జీతం పెంపు లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టే ప్రాజెక్టులో నాయకత్వ లక్షణాలను బయటపడతాయి. సహచరుల మద్దతు సాధారణంగా ఉంటే కొన్నిసార్లు అబద్ధాలను లేదా వాదనలు ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక అప్పుడు సహనం పాటించడం చాలా అయితే ముఖ్యమని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన శనివారం రోజున అయితే ఈ రాశి వారికి మూడు కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక అదృష్టవంతులుగా మారబోతున్నారు. ఈ రాశి వారికి మూడు కోరికలు అంటే ఏంటో తెలుసుకుందాం. మొదటి కోరిక, ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయి. అలాగే రెండవ కోరిక, స్వంత ఇంటి కల, స్వంత ఇల్లు కట్టుకోవాలని ఎంతో ఆశకు చాలా అయితే చాలామందికి కూడా ఉంటుంది. అది నెరవేరక చాలామంది కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఇప్పుడు మీ సొంత ఇల్లు కట్టుకునేటువంటి యోగ్యత అనేది రాశి వారికి అయితే రాబోతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మీరు ఎప్పటి నుంచో మీ యొక్క కోరిక అయితే ఏదైతే ఉందో బలమైన కోరిక అనేది మీరు చెప్పుకునేటువంటి ఒక కోరిక అనేది ఈ సమయంలో అయితే తీరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి అనుకూలంగా ఉన్నాయి. అలాగే మీ యొక్క కుంభరాశి వారి అధిపతి శనేశ్వరుడు కనుక శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీపై ఉండటం వల్ల మీకు మంచి లాభాలు రావటం, మీకు అదృష్ట యోగం పట్టడం అనేది జరుగుతుంది. ఇక మీ యొక్క మూడు కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరే అవకాశాలు అయితే ఈ శనేశ్వరుడి యోగం వల్ల కలగబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది.